నాగార్జున గారు అంటే ఎందుకు అంత?
నాగార్జున గారు చూడ్డానికి first he has a Karishma అంటారు ఆయనకి. అదంతా వదిలేసిన ఆయన పర్సనల్ లైఫ్ లో he's very silent subtle person. నాకు అబ్బాయిలు అలా ఉంటేనే ఇష్టం. అది దాని గురించి నాకు నాగార్జున గారు అంటే ఇష్టం. ఇప్పుడు బిగ్ బాస్ రావడం వల్ల అంటున్నాను అన్నది చాలా మంది అనుకున్నారు, కాదు. నాకు నాగార్జున గారి నుంచి నేను బిగ్ బాస్ చూడడానికి one of the reasons Nagarjuna గారు. ఎందుకంటే నేను ఫస్ట్ సీజన్ చూసా ఎన్టీఆర్ గారిది.
ఎన్టీఆర్ గారు చేసింది.
తను ఇచ్చి పడేస్తారు, చూసాను గట్టిగా ఇచ్చి పడేస్తారు. తను ఆయన అంటే భయం ఉండేది. ఎలా అంటే అమ్మాయి ఇప్పుడు ఎన్టీఆర్ గారు లోపలికి వచ్చి తిట్టేవారు మనోడు, అలా ఉండేవారు.
వచ్చి క్లాస్ పీకుతారు చూడు వీకెండ్స్‌లో వచ్చి. అవును.
అలాంటిది మళ్ళీ తర్వాత నానికి వచ్చింది. నాని ఏమో తిట్టినా దాని తర్వాత కామెడీ చేసి దాన్ని అలా కూల్ డౌన్ చేస్తారు. నాగార్జున గారు పొజిషనే చాలా పెద్దది. He's a star, he's one of the stars.
అవునవును.
తనకి బిగ్ బాస్ లాంటి ప్లేస్ ఇస్తే తను ఈజీగా కాంట్రవర్సీ చేసొచ్చు. ఒక మాట అంటే అయిపోద్ది. అక్కడి నుంచి బిగ్ బాస్ లో తను గాని ఒక మాట అంటే, ఇప్పుడు నేను చూస్తున్నా కదా పబ్లిక్ బయట ఒక మాట కానీ బయటకు వస్తే ఆ మాట తీసుకుని ఓటింగ్స్ కట్ చేయడం కానీ, లేకపోతే పబ్లిక్ మొత్తం నెగిటివ్ అయిపోతుంది. ఒక్క కామెంట్ తను ఒక నోట్ల నుంచి వచ్చి ఊడిపడ్డ ఒక్క కామెంట్ ఆ పర్సన్ కి ఎంత ఎఫెక్ట్ అవుద్ది తన బిగ్ బాస్ జర్నీలో అని ఆలోచించి ప్రతిదీ ఆయన మాట్లాడే ముందు కానీ వెనక కానీ he use to think. నాకు అనిపించింది. ఎందుకంటే ఏది పడితే అది ఆయన మాట్లాడలేదు. ఆయనకి పొజిషన్ ఉన్నా తను కాంట్రవర్సీస్ చేయలేదు, ఫస్ట్ థింగ్. అండ్ తను తిట్టినా ఎవరినైనా ఆ తిట్టడంలో కూడా ఆయన రెస్పెక్ట్ చూపించేవాళ్ళు. నువ్వు ఇది చేసావు ఇంకా మాట్లాడకు, నువ్వు దీన్ని డిఫెండ్ చేసుకోకు, ఇంకా డ్రాగ్ చేయకు, ఎందుకంటే ఆల్రెడీ బయట చాలా డ్రాగ్ అయిపోయింది, నీకు ఇప్పుడు అర్థం కాలేదు కాబట్టి నేను సిచ్యువేషన్ లో నీకు చెప్తున్నా.
ఇంక నువ్వు డ్రాగ్ చేయకు. లాగుకు.
ఆయన తిట్టినా కూడా మళ్ళీ అదే ఎపిసోడ్ లో వాళ్ళని నవ్వించేవాళ్ళు.
అవును. డెఫినిట్‌గా.
ఎందుకంటే అవన్నీ చూసిన తర్వాత నాకు ఆయన మీద రెస్పెక్ట్ వచ్చింది.
ఆయన ఎవరికి సహాయం చేసినా ఇప్పుడు శివాజీ గారున్నారు.
అంత ఎందుకండి
శివాజీ గారికి నా ఫస్ట్ లైఫ్ స్టార్ట్ అయింది అన్నపూర్ణ. నా ఫస్ట్ చెక్ నాగార్జున గారు అన్నపూర్ణ. నా ఫస్ట్ నా ఫ్యామిలీని చూపించింది అన్నపూర్ణ స్టూడియోలో అనేసి అంతలావు చెప్పిన శివాజీ గారినే క్లాస్ పీకారు ఆయన.
అలా ఎందుకు ఇప్పుడు గంగవ్వ గారు ఉన్నారు, తన పర్సనల్ లైఫ్ లో తను చాలా కష్టపడ్డారు.
<clears throat>
బిగ్ బాస్ నుంచి వచ్చేసాక కూడా నాగార్జున గారికి ఏం అవసరం, ఇల్లు కట్టించారు తనకి.
ఇల్లు కట్టిచ్చారు.
తన మనసు ఎంత బాగుంటే తనకు చేస్తుంటారు. తన గంగవ్వ చాలా కష్టాలు పడ్డది లైఫ్ లో, తన పిల్లల గురించి కానీ అది కానీ ఇది కానీ అవన్నీ తను పర్సనల్ గా తీసుకోకుండా షోయే కదా వదిలేసి ఉంటే ఎవరు అడిగేవాళ్ళు కాదు.